Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి రూరల్ మండలం తుమ్మలపెంటకు చెందిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు వాయిల పొట్టయ్య ఇల్లు ఇటీవల ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదానికి గురై కాలిపోయింది. విషయం తెలుసుకున్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి శనివారం వారి నివాసానికి చేరుకుని వారిని పరామర్శించారు. వారికి అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండలం అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు రాజుపాలెం నుంచి అల్లూరు మీదుగా సాయి ఏమి కురిపిస్తే కురవకపోతే కురలేదు. నేను దానికి డ్రైనేజ్ ఏం కావాలి, దాని పేరు ఏదో పేరు ఉంది. ఏమా బండే రే రే సాయి రాయి అలీ, నువ్వు ఇతను రాసుకో. రామకృష్ణ, అదంతా ముప్పై ఐదు వేలు ఎంత అవుద్ది, అది ఇచ్చేస్తాను తెచ్చి.